నాగలక్ష్మి ఏరేడుచిల్లా సాయిబాబా గుడి పక్కన ఇల్లు మెయిన్ రోడ్డు మీద జాన్పాడు బాయ్ వచ్చినాం జాన్పాడు బాయ్ వచ్చి అక్కడ గేట్ దగ్గరే దిగినాం గేటుకు లోనంగా లాకేసే ఉంది చిన్నగా తీసుకొని ఇంటకొద్ది అంటే దొంగలూరు అని అప్పుడు కిరవదలే కానీ మామూలుగా చిన్నగా తీసుకొని డైరెక్ట్ బండి వేసుకుని ఎక్కినాం ఎక్కినాక ఈ మెయిన్ డోర్కి తాళం కాలం తీసింది ఈ పక్క వేసినమా ఏందని ఇటు చూసినాం ఇటు కూడా తీసే ఉంది వాడు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు బొమ్మ అడుగుతుంది ఎవరు కావాలని వాళ్ళ కింద మీరు మా ఆయన నుండి లంచోడకి ఎవరు రనుకుంటా వాడుగుడికి పది పదిపీట్ల గోడ దూకిండు మా ఆయన మించి దూకిండు గోడ గోడ దూకిండు పదిపీట్ల గోడ ఆయన మించి దూకి ఆయన గట్టిగా ఒత్తి పట్టుకుండు నేను దొంగ దొంగ అనగానే ఒక ఐదు నిమిషాలు ఎవరు రాదు ఐదు నిమిషాల తర్వాత వెనక్కి ఒక అబ్బాయి వచ్చి ఇద్దరు కలిసి అసందర పట్టుకుడు నిరంగ ఇక్కడ మెయిన్ డోర్ లాగా ఇంక ఇద్దరు ఉన్నారు ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయారు బండి వేసుకొని బయటికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయినాక మేము వచ్చి వాళ్ళని పట్టుకొని చెట్టు పెట్టేసి